నీకు నచ్చలేదు కాదు, నువ్వు మహేష్ బాబు ఫ్యానే కాదు. నీకు నచ్చితేనే నువ్వు మహేష్ బాబు ఫ్యాను.
అలా ఎలా వద్దు బ్రో? GunturuKaram నచ్చలేదని అందరూ చెప్తారు బ్రో. నువ్వు నచ్చిందని చెప్తున్నావు బ్రో.
నేను తీసుకెళ్తా అన్న, దానికి కరెక్ట్ ఆన్సర్ చెప్తా. నువ్వు మీ ఫ్యామిలీ 6 మంది వెళ్ళు, మీ అమ్మమ్మ కూతురు అందరం తీసుకెళ్ళు. ఆ 5 మందిలో నువ్వు ఒక్కడే చెప్తావు అన్నమాట.
నీకు అజ్ఞాతవాసి నచ్చినప్పుడే నాకు అర్థమైపోయింది బ్రో, నీకు GunturuKaram కూడా నచ్చిందని.
అట్లా అంటే నాకు హనుమాన్ నచ్చింది. నేను ఏదోనా హనుమాన్ నచ్చింది కదా చెప్పు బ్రో.
ఎన్ని వద్దు బ్రో మాకు
ఫ్లాప్ సినిమా నేనే ఒప్పుకుంటాను బ్రో. బ్రహ్మోత్సవం అన్నాడు, అది బాగాలేదని అందరికీ తెలుసు ప్రపంచానికి. ఇప్పుడు నేను లైగరు, ఆచార్య ఇవన్నీ బాగున్నాయని అనుకుంటాను, కొడతారు.
బ్రో.
అర్థమైందా?
దిల్ రాజుని ఆయన వంశీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు బాగుందని. వాళ్ళకి నీకు తేడా ఏముంది బ్రో?
బాగుంది కదా సినిమా. ఇప్పుడు ఈ రోజు 4 సినిమాలు రిలీజ్ అయినాయన్న. టాక్ ఏమొచ్చింది? నాగార్జున సావదెంగారు, అటర్ ఫ్లాప్ అంట. వాళ్ళు ఇంతసేపు అదే చెప్పేసిపోయారు.
అదే కదా
నువ్వు తీసావా సినిమా? నువ్వు తీసావా?
అటర్ ఫ్లాపే కదా
ఎంత కష్టపడి తీసావా తెలుసా నాది? 4 సినిమాలు 4 రకాలన్నా. మహేష్ బాబు సినిమా పోతే సాంగ్స్ ఉంటాయి. ఆయన వెంకటేష్ గారు ఫ్యామిలీ ఆడియన్స్ పక్కన పెట్టి కొత్త కాన్సెప్ట్ కావాలి, కొత్త కాన్సెప్ట్ కావాలంటే కొత్తగా ట్రై చేశాడు. లేదు ఇప్పుడు నాకు ఫ్యామిలీ కావాలా, లవడా లేదు. ఆయన కొత్తగానే ట్రై చేశాడు, అది కూడా ఫ్లాప్. పోనీ నాగార్జున గారు బిగ్ బాస్ లో పోయి చేసుకొని మీకు అయిపోయిందంట. అంత మంచి సినిమాతో వస్తే నువ్వే చెప్పింది నాగార్జున సినిమా బాగాలేదని.
అదే కదా అదే కదా, అది తమిళ మూవీ రీమేక్ అన్న.
ఎందుకు నచ్చలేదా నీకు? నచ్చకపోతే మూవీ రూల్స్ నైట్ 10 గంటలకు ఓపెన్ చేసి సినిమా చూసుకో. ఈయన థియేటర్ కాడికి వచ్చి నువ్వు చెప్పే రివ్యూ వల్ల నా లవడాలో 20 కోట్లు బొక్క. నీకు ఒకటి తెలుసా? ఈయన ఉన్నాడు పెద్ద మనిషి, ప్రపంచానికే తెలుసాడు అమ్మ జీవితం. ఐమాక్స్ బంద్ అవడానికి కారణం ఈయన. ఇండియా టుడేలో కూడా వచ్చాడు. ప్రభాస్ అన్న ఫ్యాన్స్ సినిమా బాగాలేదని వారికి.
అతనే ఎగ్జాంపుల్ బ్రో, బాగాలేదంటే కొట్టారు బ్రో. మరి అటర్ ఫ్లాప్ సినిమా
ఇప్పుడు నేను అదే కదా, నాకే కోపం వస్తుందన్నా. అదర్ ఫ్యాన్స్ ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్ గా నాకే బాధ వేస్తుందన్నా.
కాదు, హీరో విలన్ కొట్టుకుని కమెడీ కొట్టుకుని మధ్య సైడ్ నా మీద వచ్చింది.
బ్రో నువ్వు చెప్పు బ్రో, నువ్వు చెప్పు బ్రో, GunturuKaram బాగుందా
లేదన్నా, ఆ రోజు నువ్వు నీ ఒపీనియన్ చెప్పావు కదా, బాగలేదు అంటే నీకు వచ్చే బాధ తెలుసు కదా.
బ్రో? నువ్వు చెప్పు బ్రో, GunturuKaram బాగుందా?
ఎందుకు చెప్పాలా? కెమెరా ముందరకు వచ్చి బాగలేదని చెప్తే నీకేమైనా అవార్డులు ఇస్తున్నారా? లేదు కదా. గమ్మున వెళ్ళిపో, బాగలేదంటే వెళ్ళిపో.
మాకు ఫేమ్ కోసం వస్తున్నామన్నా.
చెప్పను. ఇన్ని రివ్యూలు చెప్తా, సినిమా జడ్జిమెంట్ చేయాలని చెప్తున్నా. ఆయన అలా చెప్తారు.